Hi guys, welcome back to channel. అందరూ ఎలా ఉన్నారు? సో ఇది చూసారా, ఇది లేడీస్ ఫింగర్. మన బెండకాయ మూడో రోజు ఎలా ఉందో. మన పొలం అయితే 3 బట్టీలు అయ్యాయి గైస్. ఇంకా 4-5 బట్టీలు అయితే పడతాయి ఆ మూల వరకు వెళ్ళేసరికి. సో ఈరోజు నాలుగో బట్టి స్టార్ట్ చేద్దామని నేను పొద్దున్నే మొత్తం ప్రిపేర్ అయిపోయాను. సో నేను ఏం చేస్తాను అంటే, నేను టోటలీ ఆర్గానిక్ ఫార్మింగ్, సేంద్రియ వ్యవసాయం, ఆర్గానిక్ ఫార్మ్, సేంద్రియ వ్యవసాయం అండ్ న్యాచురల్ ఫార్మింగ్ అని కూడా అంటారు, ప్రకృతి వ్యవసాయం అని కూడా అంటారు. సో నేను ఏంటంటే పెస్టిసైడ్స్ ఏమీ వాడకుండా, ఫర్టిలైజర్స్ కూడా ఎక్కువ పెద్దగా మార్కెట్లో దొరికే ఫర్టిలైజర్స్ కూడా ఏమీ పర్చేస్ చేయకుండా, నా ఫామ్లో ఉండే వేస్ట్ ఇగో చూస్తున్నారా, ఈ వేస్ట్తోనే నేను మొక్కల్ని పెంచుదామని అయితే నిర్ణయించుకున్నాను. సో పెద్దగా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ ఏం కాకుండా లోకలీ ఏం దొరుకుతాయో వాటితోనే నేను చేద్దామని నిర్ణయించుకున్నాను. సో చాలా యూట్యూబ్ ట్యూటోరియల్స్ చూస్తున్నాను, సుభాష్ పాలేకర్ గారి వీడియోస్ కూడా చూస్తున్నాను. చాలా ఇన్స్పైరింగ్గా అనిపిస్తున్నాయి. Very low budget, low cost and very high efficient క్రాప్స్ని అయితే తీయడానికి చాలా మంచి ఛాన్స్ ఉంది. సో ఆ రకంగా వెళ్దామని చెప్పేసి నేను ట్రై చేస్తున్నాను. సో ప్రకృతి వ్యవసాయం వైపే నా అడుగులన్నీ వేస్తున్నాను. సో చూడాలి guys, hope for the best అంతే. మన పని మనం చేసుకుంటూ పోవాలి, రిజల్ట్స్ అవే వస్తాయని చెప్పేసి నేను ఇంకా డిసైడ్ అయ్యాను. సో వర్క్ అయితే నాన్ స్టాప్గా ఎవ్రీడే చేస్తున్నాను. బట్ రేపైతే వైజాగ్ వెళ్ళాల్సి ఉంటుంది. సో వైజాగ్ ఒక వెరీ ఇంపార్టెంట్ వర్క్ మీద వెళ్తున్నాను. ఆ వ్లాగ్స్ కూడా వస్తాయి రేపు, మిస్ కాకుండా చూడండి. అది కూడా కెరియర్ అప్డేట్ గురించే. అండ్ బట్టి అయితే హాఫ్ వరకు చేశాను మార్నింగ్, అండ్ ఈవినింగ్ మిగతాది కంప్లీట్ చేయాలి. అప్పటికే అలసిపోయాను, ఎండ కూడా వచ్చేసింది. And back to the table. నా కాళీమాత టెంపుల్ చేస్తున్నాను కదా, వైజాగ్ బీచ్ రోడ్లో ఉంటుంది. దాన్ని రెప్లికేట్ చేస్తున్నాను, మినియేచర్ మోడల్. సో దాని గురించే పోల్స్ అవన్నీ వర్కౌట్ అంతా చేశాను మార్నింగ్ అంతా. ఈరోజంతా క్రాఫ్ట్స్ కూడా నాన్ స్టాప్గా చేశాను. సో చూసారు కదా, ఇది క్రౌన్ షేప్లో ఉంది, బట్ క్రౌన్ షేప్ కాదు, అది రౌండ్గా సర్కిల్గా అలాగ ఉంటుంది అనమాట. సో వర్క్ అయితే బాగానే అనిపించింది, అవుట్పుట్ అయితే బాగుంది. అండ్ ఈవినింగ్ మోటార్ వేయడానికి వెళ్తే మళ్ళీ నేను ఆ పక్షిని చూశాను. నిన్న వ్లాగ్లో ఎవరైతే చూసారో మీకు అర్థమై ఉంటుంది ఆ పక్షి. నిన్న కూడా చూపించాను, ఈ వ్లాగ్లో కూడా చూపిస్తున్నాను. అది పాపం మోటార్ ఆన్ చేయమని నన్ను అడుగుతున్నట్టుగా అనిపించింది. సో ఇంకా లేట్ చేయకుండా వెళ్ళి మోటార్ ఆన్ చేసేసాను. అది వచ్చి కొంచెం నీళ్ళు తాగి మళ్ళీ వెళ్ళిపోయింది. అండ్ టూల్స్ అన్నీ పట్టుకొని వచ్చేసాను. ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేయాలి. ఈ బట్టి మార్నింగ్ స్టార్ట్ చేశాను కదా, సో ఈవినింగ్కి ఇదైతే ఫినిష్ చేసేసాను. అండ్ ఇంకొక బట్టి కూడా స్టార్ట్ చేశాను. సో ఈలోగా ఏంటంటే గేట్ దగ్గర లైట్ వెలగటం లేదు, సో బల్బు మార్చడానికి అని వచ్చాను. ఆ గేట్ అంతా కూడా చీమలే ఫుల్గా పట్టేసి ఉన్నాయి. అందుకే డాడీ వచ్చి మొత్తం వాటిని చీపురుతో దులుపుతున్నారు. ఇప్పుడు నేను ఆ గేట్ ఎక్కి ఆ బల్బుని మార్చాలి.
సో గేట్ ఎక్కడం అయితే ఎక్కాను కానీ నాకు ఆ బల్బు అందలేదు. అండ్ ఇంకొక స్టెప్ పైకి వేద్దామంటే మళ్ళీ నాకు గేట్ సపోర్ట్ దొరకదు. నేను ముందుకైనా పడిపోతాను, వెనక్కైనా పడిపోతాను. సో అలా ఉంది కాబట్టి కొంచెం భయం భయంగానే ఉన్నాను. నాకైతే ఆ బల్బ్ అందింది, బట్ ఏంటంటే రెండు చేతులు పెట్టాలి, రెండు చేతులు పెడితేనే కానీ అవ్వదు. సో డాడీకి సపోర్ట్ ఇవ్వమన్నాను, వెనక నుండి సపోర్ట్ ఇచ్చారు. సో నేను వెంటనే బల్బ్ అయితే మార్చాను, బట్ స్టిల్ అది వెలగలేదు. మేబీ వైరింగ్లో ఏదో ఫాల్ట్ అయి ఉండొచ్చు అని అనుకొని సరే నేను వైజాగ్ వెళ్ళి వచ్చాక మళ్ళీ దీన్ని చూడాలి, ఇప్పుడు అప్పుడైతే అవ్వదు. అండ్ వర్క్ అయితే మొత్తం ఆ బట్టి ఫినిష్ చేస్తాను. అండ్ ఇంకో బట్టి కూడా చేస్తాను, బట్ షూట్ చేయడానికి మొబైల్లో ఛార్జింగ్ లేదు, అందుకే ఎక్కడి వరకే ఉంది క్లిప్. సో డిన్నర్ వచ్చేసరికి pulihora with afternoon left over curry, బంగాళదుంప కూర చాలా బాగుంది. సో కాళీమాత టెంపుల్ అయితే ఇంతవరకు వచ్చింది గైజ్. వ్లాగ్స్ నచ్చితే.